త్రిపుర రాష్ట్రాన్ని హెచ్ఐవి మహమ్మారి పట్టి పీడిస్తూ ఉంది. ఈ హెచ్ఐవి బారిన పడి ఇప్పటికే నలభై ఏడు మంది విద్యార్థులు మృత్యువాత పడగా మరో ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులకు హెచ్ఐవీ పాజిటివ్ వచ్చినటువంటి నేపథ్యంలో అసలు త్రిపురలో ఈ హెచ్ఐవి కేసులు పెరగడానికి గల కారణం ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి. ఇప్పుడు ఈ త్రిపుర రాష్ట్రాన్ని హెచ్ఐవి మహమ్మారి పట్టి పీడిస్తూ ఉంది. ఇప్పటికే ఈ ఎయిడ్స్ బారిన పడి నలభై ఏడు మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోగా మరో ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులకి హెచ్‌ఐవీ పాజిటివ్ వచ్చింది. ఏంటి అసలు హెచ్ఐవి ఇంతగా పెరగడానికి కారణం ఏంటి?
యాక్చువల్గా హెచ్ఐవి ఎయిడ్స్ అంటే కేవలం శారీరక సంబంధిత మాత్రమే వస్తుంది. అండ్ అలాగే ఇంకొక రకరకాల ఈ వింత వింత ఆలోచనలు ఉంటాయి కదా, అంటే సురక్షత లేని శృంగారం వల్ల వస్తుంది అని చెప్పి చాలామంది అనుకుంటారు. అలాగే ఫిక్స్ అయిపోయి ఉన్నారు ఇప్పటికీ కూడా. కాకపోతే ఈ ఇంజక్షన్లు, సిరంజీలు వాడినవే మళ్ళీ వాడ్డాలు, బ్లేడ్లు ఇట్లాంటి వాడినవి మళ్ళీ వాడ్డాలు, ఇలాంటి వాటి వల్ల కూడా ఒకరికుంటే అలా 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 వస్తాయని చాలా తక్కువ మందికి తెలుసు.
షేవింగ్ కిట్స్
త్రిపురలో జరిగిన సిచ్యువేషన్ ఇది. ఆ మధ్యకాలంలో ఒకసారి ఒక పానీపూరి వాడికి హెచ్ఐవి ఉంటే ఆనియన్స్ కోసేటప్పుడు వాడి వేలు తెగి బ్లడ్ అందులో పడి మరి చాలామందికి మళ్ళీ హెచ్ఐవి సోకింది. అండ్ సి హెచ్ఐవి సరే ఎలాగోలాగ వచ్చింది. అక్కడ ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది విద్యార్థులు రోజు రోజుకి
eight twenty eight
రోజు రోజుకి ఒక ఐదు నుంచి ఏడు కేసులు నమోదవుతున్నాయి. అండ్ ఇప్పుడు విద్యార్థుల గురించి తక్కువ మాట్లాడుకుంటే మంచిది. మొత్తం త్రిపుర రాష్ట్రంగా ఐదు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మందికి వచ్చింది. దాంట్లో నాలుగు వేల ఐదు వందల చిల్లర పురుషులు ఉంటే, ఒకటి ఒకటి సున్నా మూడు మహిళలు ఉంటే, ఒకరిద్దరు ట్రాన్స్జెండర్స్ ఉన్నారు.
ఓకే.
ఇంతమందికి సోకింది. ఎందుకు ఇలా అని చెప్పి ఇప్పటికీ వాళ్ళు వేగంగా దర్యాప్తు కొనసాగించినప్పుడు వాళ్ళకి తెలిసింది ఏంటంటే, ఒకరు వాడిన సిరంజికి విద్యార్థులు ఏం చేస్తారంటే డ్రగ్స్ వాడేవాళ్ళు వీళ్ళు వేసుకున్నాక మళ్ళీ దాంతోనే వాడు పొడుచుకోవడం, మళ్ళీ దాంతోనే వాడు దాంతోనే వాడు పొడుచుకోవడం లాంటివి చేస్తున్నారు. ఇలాంటివి. అండ్ ఈ అలవాటు ఉన్న తర్వాత వాళ్ళు చేసే షేవింగ్లు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం, వీళ్ళ నుంచి వాళ్ళకి, వాళ్ళ నుంచి వాళ్ళకి అలా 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 సోకి చాలామందికి సోకింది. అట్లా
అంటే ఒక్క హెచ్ఐవి ఉన్న వ్యక్తి వాడినటువంటి సిరంజి కానీ లేదంటే రేజర్ కానీ వాడడం వల్లే మిగతా వారికి హెచ్ఐవి వచ్చే అవకాశం ఉందా? లేకపోతే అసలు
ఇక్కడ మిగతా వాళ్ళకి అలా వచ్చింది. అండ్ నెక్స్ట్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ కేసులు అయితే నమోదయ్యాయి. ఇది అంటువ్యాధి అయితే కాదు, హెచ్ఐవి ఎయిడ్స్ అనేది అంటువ్యాధి కాదు బేసికల్లీ.
అవును.
సో ఇలా సోకుద్ది, వాళ్ళ బ్లడ్ ఇంకొకరికి కలవడం వల్ల సోకేది. ఆ రకంగా యూనివర్సిటీ మొత్తంలో వాళ్ళు చేసే ఆ పిచ్చి కార్యకలాపాల వల్ల ఏదో చాలామందికి సోకింది. ఇక్కడ త్రిపురలో జరిగిన ఇన్సిడెంట్
అంటే విద్యార్థులకి అంతమందికి సోకింది ఈ హెచ్ఐవి అంటే ఒక అర్థం ఉంది, వాళ్ళు వాడింది మళ్ళీ వాడుతూ ఉండడం వల్ల సోకుండొచ్చు అనుకోవచ్చు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల ఆరు వందల పైగా కేసులు నమోదవడానికి కారణం ఏంటి?
కారణం ఏంటి అంటే అక్కడ కూడా సిరంజిలు ఇలాగే వాడుతున్నారట ఇష్టం ఉన్నట్టుగా, ఒకరికి వేసిన ఇంజక్షన్ ఇంకొకరికి వేయడం, వాళ్ళకి ఇవన్నీ చేయకపోవడం, అండ్ సెలూన్స్లో కూడా వాడిన బ్లేడ్లే మళ్ళీ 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 వాడడాలు, ఇలాంటివన్నీ చేయడం వల్ల అది అట్లా స్ప్రెడ్ అయిపోయింది.
మరి త్రిపుర గవర్నమెంట్ నివారణ చర్యలు ఏం మొదలు పెట్టలేదు?
బేసిక్గా మొదలు పెట్టింది. ఇప్పుడు అదే వేగంగా అయితే వీళ్ళు ముందుకెళ్తున్నారు. అంతవరకు అది కొంచెం బార్డర్ ప్లేస్ కాబట్టి వాళ్ళు కొన్ని అనుమానాలు కూడా ఉంటాయి, బయట నుంచి ఏదన్నా మహమ్మారిని ఇటు ఇసిరారా ఎవరైనా, తెలిసిందే కదా. ఇప్పుడు బార్డర్లో ఉన్నప్పుడల్లా వాళ్ళకి లోపల ఏం జరిగినా సరే కంగారు అంతా బయట ఉంటుంది, అటు నుంచి ఏమన్నా ఇటు జరిగిందా అనేసి. ఇక ఇప్పుడు వీళ్ళ లక్షణాలు ఎలా ఉన్నాయంటే దగ్గు అండ్ బరువు తగ్గిపోవడం, కళ్ళు రెడ్ అవ్వడం, కండరాల బలహీనత, ఈ శ్వాసకోశ ప్రాబ్లమ్స్ రావడం, నరాలు పట్టేయడం, తెలిసి తెలియకుండానే అలా లీనమైపోవడం, నీరసం ఎక్కువ రావడం, ఇట్లాంటివన్నీ కూడా ఇది మొదటి హెచ్చరిక. యాక్చువల్లీ ఇంకా నోట్లో పుండ్లు, నాలుకపై మచ్చలు ఇలాంటివి ఏమైనా వస్తే ఇది స్టార్టింగ్ అనుకొని వీళ్ళు చెకప్ చేయించుకోవడానికి వెళ్ళాలి. అలా వెళ్ళిన ప్రతి ఒక్కరికి కనీసం వంద మందిలో ప్రతి ఐదు నుంచి ఏడుగురు మందికి ఇది సోకింది అని చెప్తున్నారట. ఇంకా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ టెస్టులు చేస్తే ఇంకెంతమంది బయటపడతారు అని అందరూ ఇలా ఇదవుతున్నారు. అండ్ త్రిపుర నుంచి రీసెంట్గా బ ఇళ్ళలోకి వచ్చిన చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు బస చేసి వెళ్ళిన హోటల్స్ వాళ్ళు కానీ కొంచెం జాగ్రత్త పడుతున్నారు. అంటే ఇప్పుడు త్రిపుర నుంచి ఇక్కడికి వచ్చావు, ఓయో నా ఏదో ఓయో రూమ్లో నాలుగు రోజులు ఉన్నావు, ఏదో సంథింగ్ నువ్వు వెళ్ళిపోయావు, నీ ఇప్పుడు ఆ రూమ్ని మళ్ళీ ప్రక్షాళన చేస్తున్నారు. అంటే వాడికి సంబంధించిన బ్లడ్ గిడ్డ ఏ చిన్న ఏదో అక్కడ ఉన్నా కూడా ఎందుకని హౌస్ కీపింగ్ వాళ్ళు సరిగా చేయడం, శానిటైజ్ చేయడం లాంటివి.
అంటే ఎయిడ్స్ అనేది ఈ ఎయిడ్స్ అనేది అంటువ్యాధి కాదు, ఇది శారీరకంగా కలిస్తే మాత్రమే స్ప్రెడ్ అయ్యిద్ది అంటూ అందరూ భావిస్తూ ఉంటారు. ఎవరన్నా ఎయిడ్స్ ఉన్న వాళ్ళు నిద్రిస్తున్నటువంటి బెడ్ మీద పడుకున్నా అది వ్యాప్తి చెందుతుందా? అందుకే ఇంత ఇంతగా త్రిపురలో ఈ కేసులు పెరుగుతున్నాయా అంటే ఏం చెప్తారు?
సి ఇట్లా ఒక రాష్ట్రంలో జరిగినప్పుడు మిగతా రాష్ట్రాలకి న్యూస్ పాకినప్పుడు ఆ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి కానీ వాళ్ళు కానీ ఏం చేస్తారంటే గోప్యత వ్యవహరిస్తారు యాక్చువల్గా. ఎందుకు అంటే పలానా రాష్ట్రంలో ఇప్పుడు దీనికి కారణాలు ఏవి ఏవి అని అందరూ మాట్లాడుకుంటున్నారు, కాదండి ఇలా సిరంజిల వల్ల దానివల్ల అని చెప్పుకుంటున్నారు. బయట వాళ్ళకు ఉన్న అనుమానాలు ఏంటంటే అఫ్కోర్స్ కాలేజీలు పిల్లలు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాలేజీ విద్యార్థులతోనూ అలాగే బయటి వాళ్ళతోనూ ఎక్కువ మహిళలు వ్యాపారాలు చేస్తా వ్యభిచారం చేస్తా దీన్ని స్ప్రెడ్ చేశారు. అందుకే ట్రాన్స్జెండర్లో మహిళలు తక్కువ ఉన్నారు, పురుషులు ఎక్కువ ఉన్నారు. సో తరచుగా వీళ్ళు అందరి దగ్గరికి వెళ్తున్నారనే ఒక వార్త బయటకు వస్తుంది. కానీ ఆ రాష్ట్రంలో వ్యభిచారం ఎక్కువ అనే వార్త చదివితే చండాలంగా ఉంటుంది. త్రిపురకి ఇంకెప్పుడు ఎవరు వెళ్ళరు, చదువుకోవడానికి అమ్మాయిల్ని కూడా పంపరు, పురుషుల్ని కూడా మ్యాక్సిమం పిల్లలు కంట్రోల్ చేస్తారు. అక్కడికి వెళ్తే ఎయిడ్స్లు వస్తాయంట, వద్దురా వెళ్ళకండి అని చెప్పేసి. అందుకని నిషేధింపబడిన నగరంలాగా తయారవుతుంది. అందుకని వాళ్ళు ఏంటంటే ఏం లేదండి, జస్ట్ చిన్నగా ఏదో అయ్యింది, మేము దాన్ని సర్దుబాటు చేస్తామని బయటికి చెప్పారు. బట్ బయట ఇన్ని అనుమానాలు ఉన్నాయి ఓవరాల్గా చెప్పాలి అంటే. కానీ మాట్లాడుకోవడానికి కూడా కొంచెం అదో రకంగా ఉంది చెప్పాలి అనుకుంటే. అండ్ నెక్స్ట్ ఇది బార్డర్ స్టేట్ కాబట్టి అటోళ్ళకు కూడా భయం ఉంటుంది, ఇన్ కేస్ అమ్మో అటు నుంచి ఏదో అవుతుంది అంట అని చెప్పేసి. ఇది వ్యవహారం ఓవరాల్గా. అది మాత్రం వాళ్ళ అంతర్గత వ్యవహారం, త్రిపురకు సంబంధించిందే. అండ్ ఇప్పుడు అందరూ భయపడేది ఏంటంటే త్రిపుర మనకి ఇక్కడ సెలూన్స్, స్పా ఇవి ఉన్నాయి కదా, మణిపూర్, త్రిపుర, నాగాల్యాండ్ నుంచే ఎక్కువ మంది వస్తారు.
అవును,
మనకి స్పాలు చేయడానికి. గోర్లతో ఇలా ఇలా అంటారు, సెన్షువల్ మసాజ్. బేసికల్లీ నీకు బెలనీస్ మసాజ్ కానీ లేకపోతే ఇంకేమైనా మసాజ్ కానీ చేస్తే, డీప్ టిష్యూ చేస్తే అవి వేరు, కానీ సెన్షువల్ మసాజ్ అంటారు, అది గోర్లతోనే చేస్తారు, ఇలా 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 గోర్లతోనే చేస్తారు కొంచెం. అది చాలా దారుణం, వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళరు. అండ్ స్పాస్ అండ్ సెలూన్స్లోనే కదా వీళ్ళు పనిచేసేది.
అసలు గోర్లతో చేస్తేనే బ్యాడ్ బ్యాక్టీరియా ఏదన్నా ఉన్నా మన శరీరంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది.
అవును,
అలాంటిది ఇంకెవరన్నా హెచ్ఐవి ఉన్న వాళ్ళు అటువంటి మసాజ్ చేస్తే పరిస్థితి ఏంటి అసలు?
అదే కదా. అండ్ మళ్ళీ వాళ్ళు పనిచేసేదే సెలూన్స్లో, ఇంకా చెప్పాలి అంటే.
అవును,
సో అందుకని చెప్పేసి ఇప్పుడు త్రిపుర రీసెంట్ డేస్ నుంచి త్రిపురకు నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు ఈ సిక్స్ మంత్స్లో, వాళ్ళు ఆలోచించుకోవాలి మళ్ళీ ఆ సెలూన్స్లో ఎలా ఉన్నాయి పరిస్థితి అని చెప్పేసి. అది ఈవెన్ నాకు భయం వేస్తుంది చెప్పాలి అంటే. మనం రెగ్యులర్గా వెళ్ళే సెలూన్ కూడా అబ్బాయి త్రిపుర నుంచి వచ్చిన అబ్బాయి, నువ్వు మాట్లాడుతుంటే నాకు అదే మైండ్లో కదులుతుంది బేసికలీ చెప్పాలి అంటే. అది సంగతి.
Okay okay, thank you so much.